కాదన్నా ఇప్పుడున్న మేడం సాంగ్స్ తీసేసి సాంగ్స్ అయితే యూత్కు బాగా ఎంజాయ్మెంట్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. మేము సాంగ్స్ కాకుండా ఒక ఇది గేమ్ చేంజర్ మూవీలో ఒక మెసేజ్ ఒక యూత్ కానీ ఒక దేశానికి కానీ శంకర్ గారు అంటే ఒక మెసేజ్ మేడం. ఆయన ఓన్ థాట్ ఓన్ కథలతో మన ముందుకు వస్తారు
పవన్ కళ్యాణ్‌ది అదే ఆహ్, ఆహ్, రియల్ లైఫ్‌లో చేస్తుంది దగ్గరగా ఉంది
మేడం. అది మనకు తెలియదు, అది సినిమా మేడం. సినిమా అనేది మనం ఊహ, అది రియాలిటీగా ఉంటుంది, రియల్గా ఉంటుంది, మన సంబంధం లేదు. అది చూసే వ్యక్తిని బట్టి ఉంటుంది, ఒకరికి అలా ఉంటుంది, ఒకరికి ఇలా ఉంటుంది, సంబంధం లేని విషయం. బట్ నేను మూవీ పరంగా మాట్లాడుతున్నాను. మూవీ పరంగా అయితే గేమ్ చేంజర్ మటుకు ఇచ్చి పడేసింది మేడం. కలెక్షన్ కింద పక్కన పెట్టేసి, ఎందుకంటే ఈ మూవీ డైరెక్టర్ శంకర్ కాబట్టి ఆయన కాపీ డైరెక్టర్ కాదు మేడం. ఎప్పుడైనా ఇప్పుడు ఇప్పుడున్న ఇండియాలో చాలా మంది డైరెక్టర్లు కాపీ తీస్తారు, కాపీ తీసి మేము గొప్ప డైరెక్టర్ అని చెప్తున్నాం. అలా కాదు, టెక్నికల్ లేని కాలంలో శంకర్ గారు చాలా గొప్ప గొప్ప సినిమాలు తీశారు. జెంటిల్మెన్ నుంచి ఇప్పుడు గేమ్ చేంజర్, ఇంకా నెక్స్ట్ భారతీ త్రీ రావచ్చు, ఇంకా ఎన్నెన్ని సినిమాలు రావచ్చు. శంకర్ గారు లాంటి డైరెక్టర్ ఈ ఇండియాలో మళ్ళీ ఎవరు పుట్టలేరు మేడం. పుట్టిన వాడినే పుట్టాలి అంతే.
యాక్షన్ సీక్వెన్సెస్ ఎట్లా ఉన్నాయి?
యాక్షన్ సీక్వెల్ శంకర్ గారికి పుట్టింది పేరు. యాక్షన్ సీక్వెల్ తీయాలంటే ఓన్లీ శ్రీ శంకర్ గారు తీయాలి. యాక్షన్ సీక్వెల్ కానీ పాటలు కానీ ఆయన తీసినట్టు ఈ ఇండియాలో సాంగ్స్ కానీ వేరే వాళ్ళు అద్భుతంగా తీయలేరు.
సో, Ram Charan గారిది 'త్రిబుల్ ఆర్' తర్వాత
Ram Charan గారు త్రిపుర సినిమా నాకు తెలియదు మేడం. గేమ్ చేంజర్ సినిమాలు అయితే Ram Charan గారు చాలా అద్భుతంగా నటించారు. వారిలోని నట విశ్వరూప శంకర్ గారు బయట తీశారు. ఇంకోటి శంకర్ గారు మూవీలో హీరోలు ఎలా ఉంటారే, మనకు ఒక ఎంఆర్ఎఫ్ టైర్ ఎంత నాణ్యతగా ఉంటుందో అలా నా ఎస్జే ఆయన నట రాక్షసుడు మేడం.
ఎస్‌జే సూర్య
ఆయన గురించి చెప్పే పెద్దగా ఏం లేదు, మామూలుగా ఇచ్చి పడేసిండు, ఆయన స్టైల్ ఆయన ఇచ్చి పడేసిండు. ఎవ్రీ ఆ మూవీలో నచ్చిన ప్రతి ఒక్కరు హీరోయిన్ కానీ హీరో కానీ విలన్ కానీ డైరెక్టర్ కానీ వాళ్ళకి ఇచ్చిన స్థానం వాళ్ళు పర్ఫెక్ట్గా తీశారు madam. Game changer movie అయితే ఇచ్చి పడేసి మేడం.
Okay. Thank you.
Okay super. Rating గీటింగ్ ఉండే మూవీ అయితే ఇచ్చి పడేసి hundred hundred percent madam.
Okay. Thank you.